మాకు ప్రొద్దుట లెగంగానే ఇదే రాత్రి నుంచి పిల్లలకి వాటర్ గానీ ఫుడ్ గానీ ఏమీ లేదు మేము వచ్చే వరకు కూడా పిల్లలు బయట మా కోసం ఎవరు అని ఎదురు చూపులతో అక్కడ నుంచి చూస్తున్నారు మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా బయలుదేరి వచ్చారు మమ్మల్ని లోన కూడా ఎంటర్ కానివ్వలేదు ఇంత మంది ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మా కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా గానీ బంధించేసి మూత చేసి ఎవరికి బయటికి పొక్కకుండా చేశారు ముందు యాజమాన్యం బయటకి రండి ఎస్పి గారు అయితే ఏమీ జరగలేదు అంటున్నారు నిప్పు లేదు ఏమి జరగకుండా ఇన్ని వందల మంది ఎలా వచ్చారు బయటకి వంగలపూడి అనేక గారు వచ్చి వేయండి నిజాలు తెలుసుకోండి ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా మీరు బయటకు రండి రండి వచ్చే కాలేజీలో అసలు ఏం జరుగుతుంది గంజాయిలు అమ్ముతున్నారా మత్తు పదార్థాలు అమ్ముతున్నారా ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు కానీ ఈ రోజున ని పొగ నిప్పు లేంతే పొగరాదు అన్నట్టు బయటికి వచ్చింది కాబట్టి ఇదంతా బయటికి రావాలి ఈ యాజమాన్యానికి అంతా తెలుసు తెలిసి మధ్య పెడుతున్నారు కోసం వీళ్ళ పిల్లలందరిని లాక్ చేసేశారండి లోనబెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు తెల్లవారు నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు వాళ్ళకి ఫుడ్ లేదు తాగడానికి నీళ్ళు లేవు తల్లిదండ్రులు ఎందుకు అదేస్తున్నారు మీ కాలేజీలో వాళ్ళ నవమాసాలు మోసి వాళ్ళన కానీ వాళ్ళ భవిష్యత్తు బంగారు

గోపి ఏబివీపీ స్టేట్ జాయింట్ సెక్రటరీ ఏదైతే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్నటువంటి గత రెండు సంవత్సరాల నుంచి ఆడపిల్లల వాష్రూమ్స్ హిడెన్ కెమెరాలు పెట్టి ఒక కామంతో కళ్ళు నెత్తి ఎక్కినటువంటి కుక్క ఒక అబ్బాయి ఒక అబ్బాయి ఒక బాలిక సహాయంతో వాష్రూమ్స్ లో కెమెరాలు పెట్టి వాళ్ళ యొక్క వీడియో రికార్డింగ్ చేయడం జరిగింది దీనిపైన దీనిపైన విద్యార్థుల మేనేజ్మెంట్ ని ఇలా జరుగుతుందని ప్రశ్నిస్తే మా దగ్గర ఇది లేదు నిన్న రాత్రి నుంచి నిద్రావరాలు మానేసి కూడు లేకుండా నీళ్ళు లేకుండా ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తా ఉంటే మేనేజ్మెంట్ సమాధానం చెప్పలేదు పైగా పోలీసులు దీనిపైన ఎటువంటి ఆధారాలు లేవు ఇదంతా ఫేక్ న్యూస్ ఇద్దరు స్టూడెంట్స్ మధ్య వచ్చినటువంటి డిస్టర్బెన్స్ కాలేజీ మొత్తం డిస్టర్బెన్స్ మారింది అని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ ఈ రాష్ట్ర స్ప్రెడ్ చేయడానికి పోలీసులు వ్యవహరిస్తా ఉన్నారు దీనిపైన నిజమేంటి అబద్ధమైతే అనేది ఇక్కడ విద్యార్థుల ముందు విద్యార్థుల ముందు వీళ్ళ జీవితాల మీద పడినటువంటి మచ్చలవి చూ కాలేజీకి వచ్చినటువంటి రెప్యుటేషన్ ప్రాబ్లం కాదు విద్యార్థుల యొక్క జీవితాలతో చలగాటు మాడకూడదు ఆ వీడియోలు సేల్ చేశారని చెప్తా ఉన్నారు సోషల్ మీడియాలో సేల్ చేస్తుంటే అక్కడికి ఎక్కడికి వెళ్ళాయి ఒకవేళ ఒక చిన్న వీడియో ఒక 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 మొబైల్ నుంచి ఇంకో మొబైల్కి వెళ్తే ఏ సంవత్సరం వెళ్ళింది ఎప్పుడు వెళ్ళింది అని కనుక్కున్న మెకానిజం మన దగ్గర ఉన్నప్పటికీ పొలిటీషియన్ అయినా ఈవెన్ ముఖ్యమంత్రి గారి ఫ్యామిలీ అయినా సరే న్యాయం జరిగే వరకు ఇక్కడ నుంచి కదిలేదు వీళ్ళందరికీ ఒక్క రోజులో నిజ నిర్ధారణ కమిటీ వేసి ఇక్కడ వీళ్ళ ముందు ఈ గ్రౌండ్ ఇది నిజం లేదా అబద్ధం అనేది ఇక్కడే తెలిసే వరకు ఈ ఉద్యమం సాగిస్తామని తెలియజేస్తున్నాం